ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజ్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రభుత్వ
వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ
కింద కూర్చుని అంబేద్కర్తో సహా
విధానం రద్దు చేయాలి. పీపీ విధానం రద్దు చేయాలి. పీపీపీ విధానం
ప్రైవేటీకరణను వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, ఉపసంహరించాలి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జీవోను, ఉపసంహరించాలి ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ జీవోలను, వ్యతిరేకించండి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్
ప్రభుత్వ మెడికల్ కళాశాలను త్రీ పి పేరుతోటి ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో భీమవరం అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి దగ్గులూరు మెడికల్ కళాశాల వరకు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం ఐదు వందల తొంభై జీవో జారీ చేసి ఈ మెడికల్ కళాశాలను రాష్ట్రంలో ఉన్నటువంటి పది కళాశాలని ప్రైవేటీకరించడం కోసం టెండర్ కూడా పిలిచింది నాలుగు కళాశాలకి. ఈ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం యాభై సీట్లని కన్వీనర్ కోటా కింద, మరో యాభై శాతం సీట్లని సెల్ఫ్ ఫైనాన్స్ కింద అమ్ముకునే విధంగా అవకాశం కల్పిస్తే, ఈ కూటమి ప్రభుత్వం వంద శాతం కూడా మొత్తం అమ్మకానికే పెట్టి మొత్తం డబ్బున్న వారికే వైద్య సీట్లు అనే విధంగా వ్యవహారం చేస్తా ఉంది. ఇది పేద మధ్యతరగతి సామాన్య విద్యార్థులకి నష్టం తప్ప ఏమాత్రం కూడా లాభకరం కాదు. వారికి కావాల్సిన వారికి కట్టుబెట్టడం కోసమే ఈ రకమైన పని చేస్తా ఉన్నారు. వీళ్ళు ఇంతకు ముందు ప్రతిపక్షంలో ఉండగా ఏదైతే Jaganmohan Reddy one zero seven one zero eight ఒక జీవో తెచ్చాడు, ఆయన ఆ జీవో రద్దు చేసి మొత్తం ఈ మెడికల్ కళాశాలని ప్రభుత్వ రంగంలో నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని పూర్తి విరుద్ధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. అంతేకాకుండా సంపద సృష్టిస్తాం, సంపద పంచుతామని చెప్పారు. ఇవాళ సృష్టించిన సంపదని ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్లకి, సంపన్నులకి కట్టబెడతా ఉన్నారు. ఈ నిర్ణయం పూర్తిగా ప్రజా వ్యతిరేకమైంది, మీరు ఇచ్చిన హామీకి విరుద్ధమైంది. కాబట్టి ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ ఈ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ఈ ఆందోళన మరింత ఉధృతమవుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు రామ్మోహన్, ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు భీమవరం సెంట్రల్ అంబేద్కర్ సెంటర్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పాలకులు ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థలాన్ని సందర్శించడం కోసం అనేది అన్ని ప్రజా సంఘాలకు వెళ్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పది మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి ఈరోజు కార్పొరేట్లకి కట్టబెట్టే ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తన యువగళం పాదయాత్రలో కానీ, కూటమి ప్రభుత్వం అధికారంలో ముందు ఎన్నికల హామీల్లో కానీ ప్రైవేట్ పరమైన ప్రభుత్వ మెడికల్ కాలేజీలని మేము ప్రభుత్వంలో కొనసాగిస్తాం, జియో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తాం, తద్వారా అందరి విద్యార్థులకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఈరోజు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వచ్చిన దగ్గర super speciality multi hospital development అవుతుంది, పేద ప్రజలకు వైద్యం ఉచితంగా అందుతుందనే ఆలోచనతో ఈ కాలేజీలు మేము నిర్వహిస్తామని చెప్పి చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రైవేట్ కాలేజీలన్నీ కారు చౌకగా కార్పొరేట్లకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. స్థలం ఇస్తారంట, వనరులు ఇస్తారంట, మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్పి కార్పొరేట్లకు అప్పచెప్పే పద్ధతే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తప్ప ఇంకోటి కాదు. ఇది ప్రజా వ్యతిరేక నిర్ణయం. ఈరోజు మెడికల్ విద్యార్థులు ఈ రాష్ట్రంలో నష్టపోవడమే కాకుండా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు వైద్యం అందుబాటులో లేకుండా అత్యంత ఖరీదైనదిగా మారుతుంది. ఇటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని ప్రజలంతా తిప్పికొట్టాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఎస్ఎఫ్ఐ నాయకత్వం పైన మన ఆదోనిలో కానీ నిన్న వైజాగ్లో కానీ పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ చేసి అణిచేసే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అన్ని సంఘాలను, అన్ని పార్టీలను కలుపుకొని ప్రభుత్వ మెడికల్ కాలేజీ రక్షణ కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన ముందుకు కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.